హుజూరాబాద్ నియోజకవర్గం Nivas news. Huzurabad friends lorry owner association నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారానికి హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి, మాజీ SC corporation chairman B Srinivas, Huzurabad Jame Masjid Eidgah Kabristan management committee అధ్యక్షులు Mohammed Mujahid Hussain, Huzurabad single window chairman Kondal Reddy, Bharatiya Rashtra Samithi party నాయకులు శ్రీనివాస్, రవీందర్రావు ఆధ్వర్యంలో ఈరోజు ఫ్రెండ్స్ లారీ ఓనర్ అసోసియేషన్ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమానికి హుజూరాబాద్ ఫ్రెండ్స్ లారీ ఓనర్ అసోసియేషన్ అధ్యక్షులుగా కె రాజయ్య, ఉపాధ్యక్షులుగా Mohammed Mazaruddin, secretary Mohammed Majeed, joint secretary Mohammed Muniruddin, కోశాధికారి జనార్దన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ ఫ్రెండ్స్ లారీ ఓనర్ అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ సలీం, మొహమ్మద్ అలీ, మాజీ సెక్రటరీ మొహమ్మద్ కాజా పాషా, నాయకులు మొహమ్మద్ గౌస్ ఖాన్, మొహమ్మద్ మహీముద్దీన్ ఖాన్, మొహమ్మద్ యూసుఫ్, మొహమ్మద్ హుర్మత్, మొహమ్మద్ ఖాద్రి, మొహమ్మద్ సజ్జు, మొహమ్మద్ బద్రుద్దీన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ లారీ ఓనర్ సమస్యల పరిష్కారం కొరకు నేను హుజూరాబాద్ పట్టణంలో అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ గతంలో ఒక ఎకరం భూమి లారీ ఓనర్ అసోసియేషన్ కు కేటాయించడం జరిగింది. లారీ ఓనర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు మొహమ్మద్ మజారుద్దీన్ అహ్మద్ మాట్లాడుతూ ఫ్రెండ్స్ లారీ ఓనర్ అసోసియేషన్ ఆవరణలో నీళ్లు తాగటానికి ఒక బోర్వెల్ వెంటనే మంజూరు చేయాలని, లారీ ఓనర్ అసోసియేషన్ చుట్టూ ప్రహరీ గోడ కొరకు నిధులు వెంటనే మంజూరు చేయాలని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి కోరారు.